ఇటు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం యనమదుర్రులో ప్రసిద్ధిగాంచిన స్వయంభు శ్రీ పార్వతీ సమేత శక్తి స్వరూపమైన స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనం కోసం భక్తులు క్యూ లైన్ లో వేచి ఉన్నారు. ఈ ఆలయంలో స్వామివారు తలకిందులుగా ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఇక ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రాంబాబు సిద్ధంగా ఉన్నారు. రాంబాబు.
Thank you Gayatri. Mahashivaratri పర్వదినం సందర్భంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని శైవ క్షేత్రాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. ఇక్కడ పంచారామాలు ఉన్నాయి. అన్ని శివాలయాలు కూడా శివాలయాల్లో భక్తులు వేకువజాము నుంచి కూడా పెద్ద ఎత్తున శివాలయాలకు చేరుకుంటున్నారు. ప్రతి ఆలయం కూడా హరహర మహాదేవ శంభో శంకర అంటూ కూడా శివ నామస్మరణతో మారుమోగుతున్నాయి. అయితే ఇప్పుడు మనం భీమవరం మండలం యనమదుర్రు గ్రామంలోని శ్రీ శక్తీశ్వర పార్వతీ సమేత స్వామివారి ఆలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ దీనికి ఒక విశిష్టత ఉంది. దేశంలో ఎక్కడా లేని విధంగా శీర్షాసనంలో అంటే తలక్రిందులుగా ఇక్కడ శివలింగం ఉంటుంది. దీనికి ఒక అత్యంత ప్రాశస్త్యం ఉంది. ఇక్కడ అర్చకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు చెప్పండి, అసలు ఎక్కడా లేని విధంగా శీర్షాసనంలో తలకిందులుగా ఉన్న శివలింగం ఎక్కడా లేదు, ఇక్కడ ఉంది. దీని ప్రాశస్త్యం ఏంటి అసలు?
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టపౌర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఓం నమః శివాయ. మహాశివరాత్రి సందర్భంగా విచ్చేసిన భక్తులందరికీ మా ఆలయ గ్రామస్తులు అందరి తరపున అభినందనలండి. మన ఈ యొక్క ఆలయ స్థల పురాణ ప్రకారంగా మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణానికి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఈ యనమదుర్రు అనే గ్రామం ఉందండి. ఈ యొక్క గ్రామానికి పూర్వం నామం యమునాపురం అని పిలిచేవారి గ్రామం పేరు. ఆ తర్వాత కాలక్రమంలో యమపురిగాను యనమదుర్రుగా పేరొచ్చిందండి. ఈ యొక్క స్థల పురాణం ప్రకారంగా స్వామివారి ఇక్కడ అన్ని చోట్ల లింగ రూపంలో ఉంటే శీర్షాసనంలో శివుడు తలకిందులుగా తపస్సు చేస్తున్నటువంటి రూపంలో స్వామివారు ఉండడము, పక్కనే అమ్మవారు పార్వతీమాత నెల్లబిడ్డ అంటే బాలింతరాలుగా 3 నెలల కుమారస్వామి పసుగుందైన కుమారస్వామిని ఎత్తుకుని ఆడిస్తూ స్వామివారి కాపలాగా ఒకే పీఠం మీద కుటుంబ సమేతంగా ఉండడం అనేది, భూగర్భంలో కంటా ఇంకా అడుగు బాగా లోతుగా ఉండడం అనేది కూడా విశేషం అండి. ఇక్కడ ఈ యొక్క క్షేత్రం పంచారామాల కన్నా పురాతనమైనదిగా ప్రసిద్ధి. ఈ పూర్వకాలంలో ఎంత అరణ్య ప్రాంతంగా ఉండేదండి. ఈ అరణ్య ప్రాంతంలో మునీశ్వరులు యజ్ఞాలు, యాగాలు, తపస్సు, క్రతువులు నిర్వహిస్తూ ఉండగా ఆ రోజుల్లో శంబరాసురుడు అని చెప్పిన ఒక రాక్షసుడు వీళ్ళ యొక్క తపస్సుకి భంగం కలిగిస్తూ ఉండేవటండి. ఆ యొక్క తపస్సుకి భంగం కలిగించడం వల్ల మునీశ్వరులు ఎవరు కూడా వీళ్ళ యొక్క శక్తి సరిపోక యమధర్మరాజుని వేడుకుంటే యముడు అడవి సంచారం చేస్తూ ఇదంతా కూడా చూసి యుద్ధం చేశారటండి రాక్షస సంహారం చేయడానికి. ఎన్ని సంవత్సరాలైనా కానీ ఆ యొక్క యముడు యొక్క తపస్సు యుద్ధం చేసినా కానీ శక్తి సరిపోకపోతే స్వామివారి గురించి ఒక చెట్టు కింద కూర్చుని తపస్సు చేస్తాడట యమధర్మరాజు. చేస్తే స్వామివారి ఏ విధంగా ఉన్నాడంటే ఆ సమయంలో శీర్షాసనంలో తలకిందులుగా శిరస్సు కిందకి పెట్టి పాదాలు రెండు పైభాగంలో పెట్టి ధ్యానంలో ఉండగా అమ్మవారు కుమారస్వామిని ఆడిస్తూ ఉందిటండి. అమ్మవారి యమధర్మరాజు తపస్సు మెచ్చి భూలోకంలోకి వచ్చి నీ యొక్క తపస్సు మెచ్చి వచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకోమని అడగ్గా స్వామివారి దర్శనం అడిగేటండి యమధర్మరాజు. ఆయన ధ్యానంలో ఉన్నారు కాబట్టి ఆయన యొక్క భంగం కాకుండా ఆ స్వామివారికి నీ విధంగా నేను శక్తిని ఇవ్వడానికి వచ్చానని చెప్పి శక్తిని ఇచ్చిందండి. ఆ విధంగా శక్తిని పొంది రాక్షసంహారం చేసి కుటుంబ సమేతంగా వెలవాలని చెప్పని, ఎటువంటి అపమృత్యు దోష అనారోగ్య సమస్యలు లేకుండా ఉండాలని భక్తులు ఇక్కడ యమధర్మరాజు కోరిక వల్ల వెలిసారు కాబట్టి యమునాపురంగా యనమదురుగా పేరు వచ్చిందండి ఈ గ్రామానికి.
ఇక్కడ ఆలయ చైర్మన్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ ఇంత ప్రసిద్ధిగాంచిన ఆలయానికి చైర్మన్గా ఉన్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
ఓం నమః శివాయ. ఇక్కడ చాలా విశేషంగా మా ప్రధాన అర్చకులు సత్యబాబు గారు ఆలయం గురించి మొత్తం అంతా వివరంగా చెప్పారండి. ఇక్కడ అత్యంత వైభవంగా ఈ మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయండి. 3 రోజులు కూడా అంగరంగ వైభవంగా జరుగుద్ది. ఒక 5,000 వరకు భక్తులు దర్శించారనుకుంటే ఇంచుమించు 8,000 9,000 దాకా దర్శిస్తున్నారండి. ఇంకా క్యూ లైన్లో కానీ అన్ని సౌకర్యాలు భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా అన్నీ చేసాం సార్.
సార్, ఎలా చూసుకుంటే ఇక్కడ ఈవో గారు ఉన్నారు, ఒక్క నిమిషంలో చెప్పండి, ఎలా ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
ఈ యనమదుర్రు గ్రామంలో వెలిచేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత శక్తేశ్వర స్వామి స్వయంభూగా వెలిసారండి. వారికి ఈ మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా భక్తులకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా నీటి సౌకర్యము ప్లస్ తాగడానికి.
ఇక్కడ ఎలా చూసుకుంటే మొత్తం దేశంలో ఎక్కడా లేని విధంగా ఇంతటి ప్రాశస్త్యం కలిగిన ఈ ఏదైతే శక్తీశ్వర స్వామి ఆలయానికి పెద్ద ఎత్తున వేకువజాము నుంచి కూడా భక్తులందరూ కూడా తరలి వస్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది.
Right, thank you Rambabu.
Gayatri.